ఈ అవినీతి అనకొండ రోజా రెడ్డి ఎలియా శ్రీలత రెడ్డి ఈమెకి బెంగళూరులో ఒక గెస్ట్ హౌస్, చెన్నైలో ఒక గెస్ట్ హౌస్, హైదరాబాద్లో ఒక గెస్ట్ హౌస్, ఇక్కడ కృష్ణా జిల్లాలో మరి ఇక్కడ నూజివీడులో ఒక గెస్ట్ హౌస్, మంగళగిరిలో మరి నూతక్కి ప్రాంతంలో ఏడ ఏడు ఎకరాల మంది ఒక గెస్ట్ హౌస్. అదే విధంగా మరి ఈవిడ బెల్ట్ షాపులు బెల్ట్ షాపులతో సంపాదించిన వందల కోట్లు, అట్లాగే కాజేసిన భూముల వల్ల మరి నూట యాభై కోట్లు, అదే విధంగా విల్లాలు కట్టి రెండు వందల కోట్లు, ఏపీఐఐసి చైర్మన్ గా రెండు వందల ముప్పై ఆరు కోట్లు, గ్రావెల్ దోపిడీలో నలభై ఎనిమిది కోట్లు, టూరిజం ద్వారా ముప్పై ఐదు కోట్లు, విజయపురం కొండ తవ్వేసి డెబ్బై కోట్లు, ఆడుదాం ఆంధ్ర పేరుతో వంద కోట్లు. ఇన్ని సంపాదించి ఇంత అవినీతి ఆనకొండ ఈ రోజు మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడటానికి పూనుకుంది అంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని చెప్పి రోజా నేను అడుగుతా ఉన్నా.